ఆహ్వానం జనవరి ఐదున విజయవాడలో జరిగే హైందవ శంకారావం బహిరంగ సభకు మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం పీఠాధిపతులు శ్రీ సుభదేంద్ర తీర్థులకు ఆహ్వానించినట్లు కర్నూలు జిల్లా హైందవ శంకారావం కో కన్వీనర్ టీటీడీ ధర్మ ప్రచార మండలి సభ్యులు విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు న్యాయ కంటి భీమరెడ్డి తెలిపారు శనివారం వారు ప్రసిద్ధి సిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి మఠ పీఠాధిపతులు శ్రీ శుభదేంద్ర తీర్థులకు ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగినది అనంతరం శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ శుభదేంద్ర తీర్థులు మాట్లాడుతూ దేవాలయాలను ప్రభుత్వ నిర్ణయం నుండి విముక్తి చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని సూచించారు ధర్మో రక్షితి రక్షత అన్నట్లుగా మన సనాతన హిందూ సాంప్రదాయాల్లో హిందూ దేవాలయాలు మఠాలు పీఠాలు విశ్వవ్యాప్తంగా సమాజంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు వీటిని ఆయా రాష్ట్రాల్లోని ప్రభుత్వాల చట్టాలు చెట్టి హిందూ దేవాలయాలపై మఠాలపై పీఠాధిపతులపై ఆధిపత్యం చెలాయించడం పవిత్రమైన భారత సంవిధానానికి చాలా విరుద్ధమైనటువంటిదని తెలిపారు కావున హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తిని కల్పించాలని నినాదంతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టబోయే హైందవ శంకారావు బహిరంగ సభకు మా తరపున పూర్తి మద్దతు తెలుపుతూ మరియు హిందూ బంధువులు పరిధిలో గుప్పిట్లో పెట్టాలి అక్కడ తన ఆధిపత్యాన్ని చెలాయించాలి అనేటువంటి ఉద్దేశంతో చట్టాలు వివిధ రాష్ట్రాల చట్టాలు దేవాలయాలను మన గుప్పిట్లో పెట్టుకోవడానికి ఇప్పటికీ చట్టాలను తీసుకొచ్చాయి ఇవి మన పవిత్రమైనటువంటి భారత సంవిధానానికి రూపమైనటువంటిది అంతేకాకుండా కేవలం హిందూ దేవాలయాల యొక్క ప్రాముఖ్యత పవిత్రత గురుద్దేశంతో చెప్పాలు వస్తున్నాయి దీనికి మనం అందరం కూడా కలిసి కట్టుగా సమస్త హిందూ బాంధవులు ఎదుర్కోవాలి హిందూ దేవాలయాలకు మఠాలకు విభాలకు సైన్యతులకు కల్పించాలి అనేటువంటి నినాదాన్ని చలో విజయవాడ సైతవ శంకారావు అనేటువంటి పేరుతో ఈ యొక్క జనవరి ఐదవ తారీఖు విజయవాడకు బహిరంగ భారీ బహిరంగ సభ మరియు హిందువుల కలిసి ప్రదర్శించడం బల ప్రదర్శన అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పరిచారు దీన్ని ప్రతి ఒక్క హిందువులు ప్రతి ఒక్క దేవాలయాలు భక్తులు మరియు అనుయాయులు అందరూ కూడా దీనికి చేదోడు బాదోడుగా ఉండి దీన్ని విజయవంతం చేయాలి హిందూ దేవాలయాలు దీపాలు మఠాలు వీటిని స్వయం ప్రతిపత్తి కల్పించే వరకు అవిశ్రాంత నిరంతర పోరాటాన్ని భావించాలి అని బహిరంగ மாரே விதமாக அந்த விதால முன்னு விஷ்வின்ந்தூ பரிசத்து